Hi everyone, welcome back to my channel. చూసారు కదా ప్రీవియస్ వీడియోలో అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామని చెప్పాం కదా. సో పండగకైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఫైనల్గా జనగాం నుంచి అయితే వెళ్ళాలి. మీలో ఎంతమందికి జనగాం తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతకీ మా జనగాం వాళ్ళు ఎవరెవరు ఉన్నారు అనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు ఒక వైబు, ఒక ఆనందం, అంటే ఉన్నదో లేదో ఏదో ఒకటి పచ్చడి మెతుకులో ఏవో తింటాము, కానీ అలా ఉండదులే. కానీ ఏదో ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఎంతైనా అమ్మా నాన్న ఉన్నంత వరకే కదా వాళ్ళ దగ్గరికి వెళ్ళేది మనం. సో మా థీరీ ఎలా ఉంటుందంటే ఉన్నన్ని రోజులు వాళ్ళని హ్యాపీగా చూసుకోవాలి, అలాగే ఉన్నన్ని రోజులు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి మేము అనుకున్నాం అనమాట. అంటే మేము తెలుసుగా మీ అందరికీ, మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళం. మాకైతే బ్రదర్స్ అయితే ఎవరూ లేరు. సో మేము ముగ్గురం, మాకు ముగ్గురు అనమాట. అలా అనమాట. ఇది జనగాం అనమాట. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు ఏదో ఒకటి తింటూ ఉంటారు కదా, సో ఏదో ఒకటి తినాలి కాబట్టి ఇంకా పిల్లల కోసం చిప్స్ అవి ఇవి అయితే తీసుకున్నాము. దారిలో తినడానికి పనికొస్తాయి కదా అని చెప్పేసి తీసుకున్నాము. మనం ఊరుకుంటామా, మనం కూడా ఒక పట్టు పట్టాల్సిందే. సో ఫైనల్గా చాలా ఎక్సైట్మెంట్గా ఉందనమాట. అంటే ఎప్పుడు వెళ్ళినా ఒక ఫీల్ ఉంటుంది ఊరికి వెళ్ళినప్పుడు. ఇంకా మా పిల్లలు ఫోన్ చూస్తూ ఇంకా చిప్స్ తింటున్నారనమాట. అడగడం మర్చిపోయాను, ఇంతకీ మీరు వెళ్ళారా పండక్కి? అంటే మా తెలంగాణ సైడ్ అంటే మామూలుగానే జరుపుకుంటాము, ఆంధ్ర అయితే చాలా బాగా జరుపుకుంటారు. ఎందుకంటే కోడి పంజాలు అవి ఇవి చాలా ఉంటాయి కదా. సో నాకు ఎప్పుడైనా ఒక్కసారి చూడాలని అనిపిస్తుంది ఆంధ్ర. చూద్దాం, లైఫ్లో ఒక్కసారైనా రాకపోతుందా టైం, చూద్దాం. ఆ టైం కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. మనిషి అనుకుంటే కానిది ఏముంది చెప్పండి, గట్టిగా అనుకోవాలి కానీ అయిపోద్దిలే, అంతేనా? పోవాలంటే డబ్బులు ఉండాలి, అలాగే టైం ఉండాలి, అవన్నీ చూసుకొని వెళ్ళాలి, అంతేనా? ఇక్కడ చంప హిల్స్ అనేది మాకు ఫేమస్ అనమాట హాస్పిటల్. చాలా బాగా చూస్తారనమాట. మీ అందరికి చూపిస్తున్నాను చూడండి. మెయిన్గా ఏంటంటే ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా బాగా చూస్తారు. సో డెలివరీస్ అక్కడే అవుతాయి. ఇంకా మేబీ మా చెల్లి డెలివరీ కూడా అక్కడే కావచ్చు, అందుకే ఈ హాస్పిటల్ చూపిస్తున్నాను అనమాట. ఏంటి ఈ హాస్పిటల్ చూపిస్తుందని మాత్రం అనుకోకండి. సో అలా చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఊరు దగ్గరకు వస్తుందంటే నాకైతే పాట గుర్తు వస్తుంది, బలగం సినిమాలో ఊరు పల్లెటూరు అని చెప్పేసి అలా గుర్తొస్తూ ఉంటుంది అనమాట. వెళ్ళేసరికి అయితే మా అమ్మ లేదు. ఎందుకంటే అంటే ఎట్లుంటుందంటే రెక్కాడితే కానీ డొక్కాడని అంటే అట్లుంటుంది. వద్దులే అని చెప్పినా కానీ వినదనమాట. మేము చేతనైన రోజులే కదా పనికి వెళ్ళాలి అని చెప్పేసి అంటదనమాట. సో మేము చేతనైన రోజులు పోతూనే ఉంటాం, మీరు వస్తూనే ఉండుర్రి, మేము చూసుకుంటాము, చేతగా నాడు మీరు మమ్మల్ని చూసుకుంటే చాలు అని అంటది. అది కూడా కరెక్టే కదా. చూడడం గొప్ప కాదు, మేము చేతగా నాడు చూడడం చాలా గొప్ప అని అంటది అనమాట. అంతే కదా, చేతనైనప్పుడు వాళ్ళ దగ్గర పైసలు ఎవరైనా తీసుకుంటారు, అదే చేతగా నాడు చూడడం చాలా గ్రేట్. ఇంకా ఫైనల్గా మా చెల్లి వ్లాగ్ తీసిందనమాట మేము వస్తుంటే. ఇక్కడ ఏమైందంటే అసలు మా వాళ్ళు వస్తున్నారు అని చెప్పగానే ముందు కుక్కురుకొచ్చేసింది. అయ్యో బాబోయ్, మా చెల్లి ఫుల్ నవ్వుకుందనమాట. మాకంటే ముందే కుక్కురుకొచ్చిందనమాట. అక్క మీరు రావాల్సింది కుక్క వస్తుంది అంటే వస్తూ వస్తూ కుక్కను కూడా ఎమ్మని పెట్టుకొని వచ్చారా ఏంటి అని చెప్పేసి అడుగుతుంది. అదేం లేదులే అని చెప్పేసి అన్నమాట. సో పిల్లాడైతే గాలిపటం తీసుకెళ్తున్నాడు కదా. సో మీరు ఎవరైనా గాలిపటాలు ఎగిరేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మరీ మరీ చెప్తున్నాను, వచ్చి రాగానే రిసీవ్ చేసుకోవడానికి అయితే మా చెల్లి వచ్చింది, ఎందుకంటే మా మమ్మీ లేదు కాబట్టి. మా మమ్మీ వచ్చిన తర్వాత రియాక్షన్ వేరే ఉంది. మేము సాయంత్రం వరకు వస్తామని చెప్పేసి మధ్యాహ్నమే దిగిపోయాము. ఇంకా ఫైనల్గా అయితే మా పిల్లలు వచ్చి రాగానే ఇంకా ఆట షురూ చేశారు. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే అలానే ఉంటుంది కదా, మేము చిన్నప్పుడు కూడా ఇలానే ఉండేది. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే పరిగెత్తుకుంటూ వెళ్ళేది. సెలవులు వచ్చినాయంటే చాలు ముందుగా గుర్తొచ్చేది మనకు అమ్మమ్మ వాళ్ళ ఇల్లే కదా. సో ఇప్పుడు మా అమ్మమ్మ లేదు, ఎంతైనా అమ్మమ్మ ఉన్నప్పుడు విలువ తెలియదు కానీ లేనప్పుడు మాత్రం అసలు ఊరికే గుర్తొస్తూ ఉంటుంది. అలాగే మేము ఎన్ని అప్పాలు చేసినా ఏది చేసినా కానీ ముందొచ్చి కూర్చునేది అనమాట. ఇప్పుడు చాలా బాగా గుర్తొస్తుంటుంది తను లేని విలువ. మేము మరీ రిచ్ అని నేను చెప్పను, మరీ పూర్ అని చెప్పను, మేము మిడిల్ క్లాస్ అని చెప్తాను. మిడిల్ క్లాస్ కష్టాలు మీ అందరికీ తెలిసిందే కదా, ఉన్నంతలో బతుకుతామన్నమాట. సో అలా ఇంకా మా ఇల్లు ఇదనమాట. చాలా సింపుల్గానే ఉంటుంది. అలాగే సింపుల్గా ఉన్నా సరే ఉన్నంతలో హ్యాపీగా ఆనందంగా ఉంటాము. చూసారు కదా, తాతయ్య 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 అనుకుంటూ పిల్లలు చూడండి తాతయ్య చుట్టూ చేరిపోయారు. బెల్లం చుట్టూ ఈగలు వాలినట్టు వాళ్ళ తాతయ్య చుట్టూ పడుకున్నాడు వాళ్ళ తాతయ్య. పోగానే ఇంక వాళ్ళ తాతయ్య మీద పడిపోయారనమాట. సో మా చెల్లి ఇంత కేర్ చూసారా, అంత ప్రెగ్నెన్సీతో ఉన్నా మా వాళ్ళు వస్తున్నారు, మా అక్క వస్తుంది, మా బావ వస్తుంది అని చెప్పేసి పాపం తను కష్టపడు ఇష్టంగా చేసింది అనమాట మా కోసం వంట అయితే. తనకు చేత కాకుండా మా కోసం చేసింది, ఆ ప్రేమ చాలు మాకు. అంటే ఏదైనా కొత్తగా తెస్తే అది మన తాతయ్యకు చూపించాల్సింది, అమ్మమ్మకు చూపించాల్సింది. తాతయ్య నేను బ్యాగ్ తెచ్చుకున్నానని చెప్పేసి మా బుడ్డ అయితే చూపిస్తుంది అనమాట. ఇంకా చూసారు కదా మా తాతయ్య పిల్లల్ని ఎలా దగ్గర తీసుకున్నాడో అని చెప్పేసి. అంటే మా డాడీ చిన్నప్పుడు మమ్మల్ని ఎలా చూసుకునేవాడో ఇప్పుడు మా పిల్లల్ని కూడా అలానే చూసుకుంటాడు, సేమ్ అచ్చం అలానే కదా. ఎంతైనా అంటే మనం మన ప్రేమంతా మన పిల్లల మీదకి పోతుంది అంతే కదా. మనం కూడా అంతే, పెళ్ళి కాకముందుకు పే పేరెంట్స్ మీద, పెళ్ళైన తర్వాత హస్బెండ్ మీద, పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల పైన, అంతే కదా. ఇంకా మా చోటి గ్యాంగ్ చూసారు కదా, ఇంకా ఆట షురూ చేశారు, మామూలుగా ఉండదు ఇంకా వీళ్ళ ఆటలు పాటలు. అమ్మో హెడేక్ అసలు తగ్గదులే. ఇక్కడ ఇంకెక్కువైపోయింది. అక్కడంటే ఒకరొకరే ఉంటారు కదా సింగిల్గా, ఇక్కడైతే అందరం కలిసి ఉంటాం కాబట్టి ఇంకా ఎక్కువ అల్లరి చేసేస్తారు. సో ఫైనల్గా బాగా ఆకలేస్తుందని చెప్పేసి ఇంకా ఎగ్ పప్స్ అవన్నీ తెచ్చేసాము ఆల్రెడీ, ఇవి ఇలా తింటున్నాం అనమాట. అవుతుంది కాకపోతే ఈలోపు ఇవి తెచ్చిన ఎగ్ పప్స్ కడుపులో పడేద్దామని చెప్పేసి తింటున్నాం అనమాట. ఇది తిన్న తర్వాత అన్నం కూడా తినేసాము. అంత కష్టపడి ఇష్టంగా వండినప్పుడు తినకుండా ఎలా ఉంటాను చెప్పండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. అమ్మ కాకరకాయ ఫ్రై చేసింది, చెల్లి అయితే పప్పు వండింది అనమాట. ఇంకా వాళ్ళు ఏదో ఫ్రైడ్ రైస్ తెచ్చుకున్నారు, అది తినేసారు. ఇంకా మా అమ్మ రాగానే మా మా అమ్మ రియాక్షన్ చూడండి, పక్కన మమ్మల్ని పట్టించుకోదు, ఎందుకంటే మేము తర్వాత ఫస్ట్ వాళ్ళ మన్మరాలు కదా. బుజ్జి తల్లులే బంగారు తల్లులే అని చెప్పేసి అంటా ఉందనమాట. ఒకరి తర్వాత ఒకరిని దగ్గర తీసుకొని ఇంకా ముద్దులాడుతూ ఉంది. అట్లనే ఉంటుంది అమ్మమ్మ ప్రేమ. వచ్చి రాగానే సంచి అక్కడ పడేసి ఫస్ట్ పిల్లల్ని చూస్తుంది అనమాట. ఇక అప్పటికే అప్పటికే ఆడుకొని ఆడుకొని రెండు మాటలు తిట్టగానే అలిగి పడుకున్నారు. ఏమైంది ఏమైంది, మీ అమ్మకు మీ నాన్నకి ఏం పని ఉండదు, మీ అమ్మకు మెయిన్గా ఏం పని ఉండదు, పిల్లల్ని కొడుతూనే ఉంటుంది తిడుతూనే ఉంటుంది అని అంటది అనమాట. మరి అమ్మ నాన్న కొట్టింది మనం ఇంత ఎత్తు అయినామా ఏంటి, ఏడుస్తుంది అనమాట. అని ఏడుస్తుంది అనమాట. పిల్లల్ని కొట్టకు రవ్వా కొట్టకు రవ్వా, అయ్యయ్యో ఏడవకు బిడ్డ ఏడవకు బిడ్డ అని చెప్పేసి తీసుకుంటా ఉందనమాట. సో ఇట్లుంటుంది అమ్మమ్మ ప్రేమ, మామూలుగా ఉండదు. ఇంకా ఇక్కడ చూడండి ఇద్దరిని తీసుకొని ముద్దులాడుతుంది, ముద్దులాట ముద్దులాట అంతే కదా.
గా వచ్చిన తర్వాత అలా కూర్చున్నాం, కాసేపు మాట్లాడుకున్నాం మా చెల్లెళ్ళు మేము, అలా సరదా సరదాగా గడిచిపోయింది. ఈవినింగ్ అవ్వగానే అమ్మ చాయ్ పెట్టేసింది. అయినా అసలు అమ్మ అంత కష్టపడినా సరే వచ్చి మళ్ళీ మా కోసం ఆరాట పడతా ఉంటుంది అనమాట. సో ఎర్లీగా వచ్చింది, మేము వచ్చామని చెప్పేసి ఇంకా టూ ఓ క్లాకే వచ్చేసింది. చిన్నపిల్లలు మాటలు ఎలా ఉంటాయంటే ముద్దు ముద్దుగా ఉంటాయి కదా, సో ఇప్పుడిప్పుడే మాట్లాడుతుంటారు కాబట్టి వాళ్ళని దగ్గర తీసుకొని మా అమ్మ ముద్దు ముద్దు మాటలతో మాట్లాడుతూ ఉందనమాట. అలా కాసేపు సరదాగా ఫ్యామిలీతో అంతా గడిపిన తర్వాత మా పిల్లలు ఇంకా ఆడుతూ ఉన్నాం అనమాట. ఇక్కడ ఏమైందంటే అమ్మ పనికి పోయి వచ్చి పైసలు ఇస్తా ఉంది, లూనా తీసుకుందా అని చెప్పేసి చిన్న మన్మరాలకి ఇక్కడది అని చెప్పేసి ఏదో లెక్కలు వచ్చిందానిలాగా లెక్క పెట్టిస్తున్నది. బాబోయ్ మాకే లెక్కలు రావంటే ఇక్కడ లెక్క పెట్టి వాళ్ళ పెద్ద డాడీ కోటి నాకో లోటి ఇక్కడ ఇక్కడ ఇస్తుంది, నీకు నాకు నీకు అన్నట్టు ఇస్తుంది అనమాట. గుర్తొచ్చింది. ఇంకా తర్వాత వాళ్ళ మమ్మీ అడిగితే ఇవ్వలేదు, నా దగ్గర ఉంది ఒకటే లోటు నేను ఎలా ఇవ్వాలా అనేసి అనుకుందనమాట. సాయంత్రం అవ్వగానే ఇంకా అమ్మ చాయ్ పెట్టుకొచ్చింది. ఇంకా బండ్లు అయితే తీసుకొని వచ్చేసాము. మా బుడ్డ అయితే ఇంకా రాగానే ఊర్లు తిరగనీకి పోయింది. ఫైనల్లీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఇది ఇంకా రేపు చేస్తాం అనమాట అప్పలు. రేపు అప్పల వీడియో చూసేయండి. ఇంతకీ వీడియో ఎలా అనిపించిందని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అమ్మ నాన్న ప్రేమ అట్లనే ఉంటుంది కదా, ఉన్న రోజులు వాళ్ళు వెళ్తానే ఉండాలి. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.